హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి శుక్రవారం కదండి. మార్నింగ్ లేవగానే పొయ్యి మొత్తం క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసి పాలైతే పొయ్యి మీద పెట్టాను. మేమైతే రోజు అంబలి తాగుతామండి. నేను తాగను కానీ పిల్లలును మా అమ్మగారు తాగుతారండి. అందుకనే పాలు అయిపోయాక నెక్స్ట్ అంబలి తాగుతారండి. అందుకని అంబలి ఎసరు పెడుతున్నానండి. ఈరోజు శుక్రవారం కదండి, ఇంక ఉదయం లేవగానే పనులు ఎక్కువ ఉంటాయి. శుక్రవారం శనివారం అయితే ఎక్కువ పనులు ఉంటాయి. అందరింట్లో అలానే ఉంటాయి అనుకోండి. అంబలి అంటే పుల్లటంబలండి, చప్పటంబలి కాదు. అంటే మామూలుగా చప్పటంబలు అయితే షుగర్ పేషెంట్లు గట్రా తాగుతారు కదండి, మేము పుల్లటంబలు తాగుతామండి. ఇప్పుడైతే అంబలి ఉడకపోస్తున్నానండి. అంబలి ముందు రోజు పులబెట్టుకుంటామండి. అంటే ఆ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లోని పిండి వేసేసుకొని ఎన్ని స్పూన్లు పిండి కావాలో అన్ని స్పూన్లు పిండి వేసేసి మూత పెట్టేస్తే సరిపోద్దండి. మార్నింగ్ లేచేసరికి బాగా పులుస్తుంది. ఇంకా ఎసరు సరిపడా ఉంచుకొని, అంటే కొంచెం ముందుగానే వేడి నీళ్ళు తీసుకున్నాం అనుకోండి, మనం కావాలని చిక్కబడితే ఆ వేడి నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. అంబలైతే ఉడకపోసేటప్పుడు కొంచెం కొంచెం వేయాలండి, లేదంటే మనకి ఉప్మా ఎలా అయితే ఉండలు కట్టేసినట్టు అయిపోద్దో అంబలి కూడా సేమ్ అలానే అవుద్ది, బాగోదు. తాగేటప్పుడు ఏంటంటే మధ్య మధ్యలో పాలు మీగడైతే ఎలా ఉంటుందో అలా మధ్య మధ్యలో వస్తూ ఉంటుంది. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఒకవేళ చిక్కబడినట్టయితే వేడి నీళ్ళు పెట్టాము కదండి, ఆ వేడి నీళ్ళు వేసేసుకుంటే సరిపోతుంది. పలచగా ఉంటే కొంచెం తాగడానికి బాగుంటుంది. పాతకాలంలో ఎక్కువ అంబలే తాగేవారు కదండి, రైస్ అసలు ఉండేది కాదంట, మా అమ్మ ఎప్పుడూ చెప్తుంది. పిల్లలైతే లేచారండి. ఈలోపు వాళ్ళకి పాలు రెడీగా ఉంచాలి కదా, పాలు మరగబెట్టేసాను. ఇంకా పాలు అయిపోయి ఇంకా అంబలి మెల్లిగా అవుతుంది. ఈలోపు మళ్ళీ రేపటికి పిండి ఊరపెట్టాలి కదండి, ఇంకొంచెం వాటర్ వేసేసి కొంచెం సోడిపిండి, సోడిపిండి అంటే మా అత్తగారు పంపిస్తారండి, వ్యవసాయం చేస్తారు మా అత్తగారు, సోలు ఎక్కువ ఉంటాయండి. ఇంకా మాకు ఎప్పుడు ఆవిడే పంపిస్తారండి సోడిపిండి, ఉలవపిండి. ఇంకా పల్లెటూరులో పండే ప్రతివండి, బీరకాయలు, చిక్కుడుకాయలు అలా కూరగాయలు పంపిస్తూ ఉంటారండి. ఇంకా మా అత్తగారే పిండి ఆడించేసి పంపించారు. ఇంకా మార్నింగ్కి ఇంకా ఊరపెడుతున్నానండి. ఇంకా మూత పెట్టేస్తే సరిపోద్ది, ఇంకా మనం దాన్ని ఏం చేయాల్సిన అవసరం, ఆ వాటర్ అలా పెట్టేసి కలపను కూడా కలపవసరం లేదు, దాని మీద మూత పెట్టేస్తే సరిపోతుంది. ఏమనుకోకండి, కొంచెం తడబడుతున్నాను, స్టార్టింగ్ కదండి. ఇలా మూత మామూలు పెట్టేసుకుంటే సరిపోతుందండి. బాక్సులో అయినా పెట్టుకోవచ్చు, ఇలా నార్మల్గా ఏదైనా ఒక గిన్నెలోని మూత పెట్టేసుకున్నా సరిపోతుంది, అదేమంత పెద్ద ఇష్యూ కాదు. ఒకవేళ ఈరోజు మనం ఉడకపోసుకోకూడదు, అదే అంబలి చేయకూడదు అనుకుంటే అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నెక్స్ట్ డే చేసుకోవచ్చు అండి. లేదా బయట వదిలేస్తే బాగా పులిసిపోద్ది, అస్సలు బాగోదు, పుల్లగా ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. పొంగుద్ది కూడానండి అంబలి, పొంగి ఇంక బయటకు వచ్చేస్తుంది. సరిపడా గిన్నె పెట్టుకోవాలి, వెడల్పు గిన్నె అయితే బాగుంటుందండి. ఇంకా పాలైతే అయిపోయాయి కదండి, పిల్లలకి చల్లారి పెట్టాలి.
మెల్లిగా చూస్తుంది వెళ్ళాలా వద్దా అని. ఈలోపు అయితే నేను దుప్పట్లు మడత పెట్టేశానండి, అయిపోయింది. ఒక్కొక్క గది చేసుకుంటూ రావాలండి. వంటగదిలో పని అయిపోయింది, ఇప్పుడు బెడ్రూమ్లోకి రావాలి. బెడ్రూమ్ ఎప్పుడైనా సరే మనం పరుపు మడత పెడతాం కదండి, అది ఎలా మడత పెట్టాలి, దువ్వెన యూస్ చేస్తే మట్టుకు మనకి చాలా సింపుల్గా అయిపోద్దండి. దువ్వెనతో ఏంటంటే చూసారా బెడ్షీట్ ఎంత పెద్ద మంచమైనా మనకి సింపుల్గా అయిపోద్ది. దువ్వెనతో అది నీట్గా పరిచేసి ఆ కార్నర్ సెట్ చేసుకున్న తర్వాత దువ్వెనతో చక్కగా లోపలికి అనేస్తే నీట్గా వెళ్ళిపోతుందండి. ఎంత బాగుంటుందంటే చూసారా, సింపుల్గా అయిపోతుంది. మనం చేయి పెట్టి బెడ్షీట్ పరుపు పైకి ఎత్తి బెడ్షీట్ లోపల పెట్టాలంటే చాలా కష్టం. ఇది చూసారా ఎంత సింపుల్గా అయిపోతుందో. నాకు తెలిసి ఈ ట్రిక్ అందరికీ తెలుసు, ఏదో నేను కొత్తగా చెప్పినట్టు చెప్తున్నాను కానీ చూడడానికి కూడా చాలా బాగుంటుందండి మంచం కూడాను. ఎవరైనా వస్తే అబ్బో చాలా నీట్గా ఉందనుకుంటారు. నేనైతే చాలా రోజులు చాలా సంవత్సరాల నుంచి ఈ ట్రిక్ యూస్ చేస్తున్నాను. చూసేవాళ్ళు కూడా ఎవరైనా సడన్గా మన ఇంటికి వచ్చారనుకో అబ్బాయి ఎంత నీట్గా ఉంది అనుకుంటారు. మనకు కూడా పని సింపుల్గా అయిపోద్ది. చూసారు ఎంత బాగుందో, చూడడానికి చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ హాల్లోకి వచ్చేసాను. హాల్లో అయితే దివాన్ కట్ సర్దుతున్నాను అండి. దివాన్ కట్ మీదకి బెడ్షీట్ అయితే నేను పెద్ద మంచం మీదే వాడతానండి. అంటే డబల్ వేస్తాను దాన్ని, ఇంకా ఇటువైపు మాసిపోతే ఇంక ఇటువైపు వేసుకోవచ్చు. ఇలా అంటే ఒకే బెడ్షీట్ 2 టైమ్స్ యూజ్ చేయొచ్చు మనం. ఇటువైపు మాసిపోయింది అనుకోండి రివర్స్ చేసేసి ఫోల్డ్ చేసి పరుస్తాను అనమాట. అది రివర్స్ చేసేస్తే మళ్ళీ నీట్గా ఉంటుంది. చూసారా ఎంత ఇబ్బంది పెడుతుందో అంశు. ఇంక ఇల్లు చేస్తే పని అయిపోద్దండి. బ్రష్తో కొట్టేసింది మోక్షని అంశు, అది ఏడ్చుకుంటూ కూర్చుంది. అదిగోండి వచ్చి కంప్లైంట్ ఇస్తుంది.
మా అమ్మ అయితే బెల్లం అట్లు వేస్తానన్నదండి పిల్లలకి, గోధుమ పిండిను బెల్లం కలిపేసి.
ఇంకేం చేసేది ఏం లేక టీవీ ఆన్ చేసేసి అంశు మోక్షని ఇక్కడ పెట్టాను. అది అటు ఇటు తిరుగుతూ ఉంది.
నేనైతే అటువైపు టీ పెట్టాను. టీ టైం అయితే అయిపోయింది ఆల్రెడీ, కానీ లేట్ అయిపోయింది ఈరోజు.
చుట్టూ తిరిగి మళ్ళీ మోక్ష దగ్గరికి వెళ్తుంది.
టీ పెట్టాను.
పాలు కావాలని అడుగుతుంది, పాలు కావాలి పాలు కావాలి.
అమ్మ అయితే బెల్లం అట్లకి రెడీ చేసింది.
గ్లాస్ ఇచ్చేసేయాలండి.
అంటే పిల్లలు తింటారు కదా, ఏదో ఒకటి తినాలనిపిస్తుంది రోజు.
కానీ పాలు తను గ్లాస్తో తాగడానికి అలవాటు.
అంటే టిఫిన్ ఎక్కువ మేము తినమండి మార్నింగ్ టైం, అంటే రైస్ ఏదైనా కర్రీ రైసే తింటాము. సర్లే ఈరోజు అని చెప్పేసి మా అమ్మ బెల్లం కలిపేసి, బెల్లం ఉంది ఇంకెందుకని గోధుమ పిండి అట్లా వేస్తుంది బెల్లంతో. చాలా బాగుంటాయండి. చిన్నప్పుడు మా అమ్మ అవే ఎక్కువ వేసేది, కారం కూడా కలిపేసి వేసేది. ఇంకా బట్టలు అయితే ఉన్నాయండి, బట్టలు వాష్ చేయాలి నేను. వాషింగ్ మిషన్ ఉంది కానీ అసలు యూజ్ చేయనండి, ఎప్పుడో ఎమర్జెన్సీ అయితేనే వాడతాను. వాటర్ ఎక్కువ వేస్ట్ అయిపోతాయి కండి వాషింగ్ మిషన్ అయితే. అదే మనం వాష్ చేసుకుంటే వాటర్ తక్కువ పడతాయి. వాటర్ వేస్ట్ చేయడం ఇంకెందుకులే అని చెప్పేసి మాకు రోజు తప్పించి రోజు వస్తుంది కొలై, అందుకే అంత నీళ్ళు వేస్ట్ చేయడం ఇష్టం లేక ఉతికేసుకుంటాను. ఏముందంటే హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది, అంతే కదా. Please subscribe.